హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 134వనామం, మూడక్షరాల నామం నిర్లేప. ఓం శ్రీ నిర్లేపాయై నమః. లేపనం అంటే పూత అని అర్థం. కాటుక పూత అంటే అంటుకునేటట్లు ఉంటుంది, కానీ అమ్మవారికి ఇవి ఏవి కూడా అంటుకోవు. ఆవిడ దేనికి కూడా లోబడి ఉండదు. ఏది పూస్తామో అది ఆవిడకి కృత్రిమమే. మన ఆనందం కోసం కనబడే ఇదే తప్ప ఆవిడకి ఏది దేనికి కూడా ఆవిడ అంటుకోదు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టు ఒక యోగి ప్రపంచంలో తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటాడు. ప్రపంచంలోనే ఉన్న ప్రపంచ వికారాలేవి కూడా ఆయనకు అంటుకోవు. యోగి ప్రపంచంలో ఉన్నా కూడా అంటుకోకుండా ఎలా ఉంటాడో, ఆ యోగి ఏ తల్లిని ఆశ్రయించడం వల్ల యోగి అయ్యాడో మరి ఆ తల్లి ఎలా ఉంటుందో కూడా మనం ఆలోచించాలి. ఆవిడ nirlepaa. ఇంత పని చేస్తుంది కానీ అమ్మ ఏ వికారాలకి లోను కాదు. ఇది సరిగ్గా అసంగోహ్యం పురుష అని బృహదారణ్యకంలో చెప్పిన వాక్యం. ఉపనిషత్ వాక్యాలు దొంతర దొంతరలుగా లలిత సహస్రంలో చెప్తారు. ఒకే సమయంలో పురాణాలు, ధర్మశాస్త్రాలు, వేదాంతం మూడు చదివిన విశేషం ఈ ఒక్క లలితా సహస్రంలో మాత్రమే ఉంది. అనంగోహ్యాయం పురుష లిష్యతేన సపేపేన పద్మపత్రమే విభాంస. ఈ పురుషుడంటే ఆత్మస్వరూపం, ఏ దేనికి అంటనిది. కఠోపనిషత్తులో చెప్పినట్లుగా ఈ స్వరూపానికి ఇది కృతం, ఇది అకృతం, ఇది ధర్మం, ఇది అధర్మం అని ఏమీ లేవు. ఇలాంటిది ఏది కూడా అమ్మకి అంటదు. ఆవిడ nirlepaa. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.